ప్రస్తుత కాలంలో అధిక బరువు, ఊబకాయం సమస్యలు చాలా మందిని వెంటాడుతున్నాయి. పెరిగిన శరీర బరువు తగ్గించుకోవటం కోసం అనేక రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకు కఠినమైన వ్యాయామాలు, డైట్లు, ఆహార విషయంలో నోరు కట్టేసుకోవటం లాంటివి చేస్తుంటారు. అయితే ఎలాంటి శ్రమ లేకుండా బరువు తగ్గగలిగితే ఎంత బావుండు అనుకుంటున్నారా? అయితే మీకు ఇది నిజంగా గుడ్ న్యూసే. మీరు నిద్రలో కూడా బరువును తగ్గించుకునే స్పెషల్ పానీయం గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇందుకోసం మీకు కేవలం ఒక్క టీ తాగితే చాలు. అవును, స్పెషల్ టీ. ఈ మసాలా టీ మిమ్మల్ని సన్నగా నాజుగ్గా మార్చేస్తుందట. ఇది తాగుతూ ఉంటే పడుకున్నప్పుడు కూడా బరువు తగ్గొచ్చట. అదే దాల్చిన చెక్క టీ. దాల్చిన చెక్క టీ మన శరీరానికి చాలా మేలు చేస్తుంది. ఇందులో మెగ్నీషియం, ఐరన్, ప్రోటీన్, కాపర్ వంటి పోషకాలు ఉంటాయి. ఇవి శరీరానికి అనేక రకాల పోషకాల్ని అందిస్తాయి. దీన్ని రోజూ తీసుకోవటం ద్వారా మీ బరువును అదుపులో ఉంచుకోవచ్చు. దాల్చిన చెక్క టీతో మీ రోజును ప్రారంభించినట్లయితే ఇది జీవక్రియను వేగవంతం చేయటానికి, క్యాలరీల్ని వేగంగా బర్న్ చేయటానికి సహాయపడుతుంది. కాబట్టి మీరు బరువు తగ్గాలనుకుంటే రోజు ఉదయాన్నే దాల్చిన చెక్క టీ తాగొచ్చు. ఈ టీ మీకు అనారోగ్యకరమైన ఆహార కోరికలను అరికట్టడంలో సహాయపడుతుంది. అటువంటి పరిస్థితుల్లో పదే పదే ఏదైనా తినాలన్న కోరిక ఉంటే దానిని ఆపటానికి మీరు దాల్చిన చెక్క టీ తాగొచ్చు. మధుమేహ వ్యాధిగ్రస్తులకు దాల్చిన చెక్క టీ మంచి ఔషధం. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించటంలో సహాయపడుతుంది. రోజూ దాల్చిన చెక్క టీ తాగితే బ్లడ్ షుగర్ లెవెల్స్ మాత్రమే కాకుండా బీపీ కూడా అదుపులో ఉంటుంది. ముఖ్య గమనిక ఏంటంటే ఈ సమాచారం అంతా కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వీటిని ప్రయత్నించే ముందు వైద్య నిపుణుల సలహాల్ని తీసుకోవాలి.